అందరికీ నమస్తే. నేను మీ రచన. ఆవిర్భవ దృశ్య కవితా వేదికకు వీక్షకులందరికీ స్వాగతం. ఈరోజు నేను మీకోసం చదవబోతున్న కవిత Doctor Perugu Ramakrishna గారి మాతృవాక్యానికి ఆనవాళ్లు లేవు. ఇప్పుడిక్కడంతా ప్రమాద సూచికల కందని మానవ మృగ సంచారం. జ్ఞాపకాలు పూయడం మానేసి గర్భశోక ఆర్తనాదాల కచ్చేరీలు జరుగుతున్నాయి. అర్ధాంతరంగా తెగిన మానవత్వం మనిషితనాన్ని వెక్కిరిస్తూ వెళ్తుంది. బ్రతుకు బ్రతుకంతా రక్తస్రావమే. ఆడపిల్ల నిర్భయంగా తిరుగలేనితనం. ఇప్పుడు స్త్రీమూర్తులంతా శిలలుగా మారితే తప్ప శోకం తీరదా? నిత్యం ఎవరిలోకం వారిది. ఢిల్లీ నగరం తన ఆదిమ వాంఛను ఇంకా మరువలేదు. అంతా మనవాళ్లే, అందరూ మనుషులే. ఆనవాళ్లు కనిపించని కొన్ని మానవ మృగాలు అంతే. ఎవరో ఒకడు ఎక్కడో ఒకచోట మాంసం మరిగిన మృగం మల్లే బ్రతుకుల్ని చిదిమేస్తూ నిర్భయంగా అవశేషాల మాలికల్ని ధరించి తిరుగుతున్నాడు. అసహ్యించుకుని ప్రపంచాన్ని చూడకుండా కళ్ళు మూసుకుంటే కాలిపోతున్న నాగరికత మరలా తట్టిలేపుతుంది. నిజమే, ఇప్పుడు మాతృవాక్యానికి ఆనవాళ్లు లేవుగా. ఎందుకంటే స్త్రీ దేవతామూర్తులు కూడా గుడిని వదిలి జనంతో ఊరేగడానికి భయపడుతున్న రోజులు కదా. అవును, నిజమే, ఇప్పుడు నమోదవుతున్న మనిషి చరిత్ర అంతా రక్తచారికల మజిలీలేగా. ఇంతటితో ఈ కవిత సమాప్తం. నాటి నిర్భయ నుండి నేటి దస్తగిరమ్మ వరకు స్త్రీలపై అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇంత చక్కటి కవిత రాసిన పెరుగు రామకృష్ణ గారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. మరలా వచ్చే కార్యక్రమంలో మరో మంచి కవితతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్ మీ రచన.